Audio Audio Jungle.
శనివారం ఉదయం మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ మహిళా అధ్యక్షురాలు ఓసుల భవానీ, చేలపల్లి మాజీ ఎంపీటీసీ దామోదర్ నరసింహాచారి, మాజీ వార్డు సభ్యులు హరికేషన్ మరియు వారి సహచరులు వివిధ పార్టీల నుండి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి భూపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నేలకంటి సంఘ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో దాదాపు రెండు వందల మంది BRS పార్టీలో చేరారు.
ఎంతో కష్టపడ్డా నేను, ఒక మహిళ ఉండి నేను ఎంతో కష్టపడ్డా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. సురేష్ షెట్కర్ సార్ అన్నాడు, నేను గెలిచినాక ప్రతి ఒక్క పని చేస్తామ్మా, నేను నీకు నీకు అండగా ఉంటా. అదే BRS నాయకులతో బట్టి నేను వాళ్ళకి ఓట్లు వేయించిన, కొట్లాడిన వాళ్ళతో నేను. కానీ వాళ్ళందరూ BRS నుంచి కాంగ్రెస్కు ఓటేపించిన. కానీ చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఈరోజు నాకు. ఎందుకంటే ఇది చాలా బాధాకరం. మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీఠం వేస్తా అని చెప్పింది, రేవంత్ రెడ్డి కోటీశ్వరులు చేస్తా అని చెప్పిండు. అసలు ఒక మహిళలకు గౌరవమే లేదు అందులో. ఒక మహిళ వచ్చిందంటే కూడా ఒక గౌరవం, సీటు కూడా లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వంని నేను అధికారం ఉండంగా కూడా రాజీనామా చేసి నా ప్రజల కోసం నేను బయటకు వచ్చిన. అది నా మహిళల కోసం, కేవలం నా మహిళల కోసం నేను బయటకు వచ్చిన. ఎందుకంటే వాళ్ళు అడిగే సమాధానం నేను చెప్పలేకపోతున్నా. కానీ ఒక్కటి సార్, ఈ సభాముఖంగా మీకు ఒకటే తెలియజేయాలనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా ఇంటికి వచ్చి కూర్చొని మాటలు ఇచ్చిర్రు. కానీ ఈరోజు మాకు ఒక చిన్న చూపు చూస్తున్నారు సార్. అలాంటి అలాంటి పరిస్థితి మళ్ళీ మాకు రాకుండా మీరు ఎల్లవేళ మాకు తోడుండాలని ఈ సభాముఖంగా అందరి సమక్షంలో మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటున్నా సార్ నేను. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చెయ్యదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేత కాదు. రెండు సంవత్సరాలు నేను చేసి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏది చేత కాదు. ఖచ్చితంగా నేను ఒక మహిళనే చెప్తున్నా, జిల్లా అధ్యక్షురాలుగా ఉండి కూడా నేను రాజీనామా చేసిన అంటే నేను ఎన్ని అవమానాలు భరిస్తే చేస్తుంటా. అది అందరు మీరు గుర్తు పెట్టుకొని వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ఎట్లయితే కష్టపడి ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించిండో ఇప్పుడు కూడా BRS నాయకులని గెలిపిస్తా, ఖచ్చితంగా జంగం శివని గెలిపిస్తా అని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఏదన్నా తెలిసి తెలియక తప్పుంటే క్షమించగలరని కోరుతున్నాను.
మూడు పంటలు పండిస్తే పదిహేను వేలు ఇవ్వాలి, నువ్వు పదివేల రూపాయలు బిచ్చం వేస్తున్నావు అన్నారు. ఇప్పుడు ఈడ వచ్చినాక ఏం చేసిండు కేసీఆర్? అయితే రైతులు బాగుండాలని ఇచ్చిన పైసల్ని గుంజుకొని రైతులకు మోసం చేసి రైతుల రక్తం తాగుతున్న వ్యక్తి ఎవడంటే ఆ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియదు. రైతులకు రైతు బంధు ఆపేసిండు. కరెంట్ ఎన్ని గంటలు వస్తుంది? కేవలం నాలుగైదు గంటల కంటే ఎక్కువ కరెంట్ వస్తలేదు. వ్యవసాయం నేను కూడా చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. రాత్రి తీసేస్తున్నారు, సాయంత్రం ఐదు గంటలకు తీసేస్తున్నారు, పొద్దున్న ఐదు గంటలకు మళ్ళీ కరెంట్ వస్తుంది. మధ్యాహ్నం పూట కరెంటు మొత్తం కలిపితే తిప్పి కొడితే వస్తుంది పోతుంది, నాలుగు గంటల కరెంటు ఉంటుంది. రైతు బంధు బంద్ చేసే, కరెంటు బంద్ చేసే, సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు కూడా ఒక ప్రాజెక్టుకు, ఒక చెరువుకు ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు, ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు. రైతుల పట్ల చాలా చిన్న చూపు. ఇదంతా జరిగింది అంటే ఏదో దేవుడు కరుణించి లేటుగా వర్షాలు పడ్డాయి. మనం నాట్లు పెట్టుకున్నాం, నాట్లు పెట్టుకున్న పొలాల్లో మందు పోసుకుందామంటే మందు ఉందా? దొరుకుతుందా యూరియా? యూరియా దొరకకపోతే పంటలు అవుతాయా? పంటలు కావు. ఏ టైంకు ఏ చేయాలన్నా అది చేస్తేనే అది వ్యవసాయం అవుతుంది. కాబట్టి మనం పెట్టుకున్న పంటలు కూడా ఎండబెట్టే ఆలోచనలో ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకో మరొక ఆశ చూపెట్టారు, మీకు బోనస్ ఇస్తాం, బోనస్ ఇస్తామని చెప్పారు. ఒక పంట కాదు, మనం ఏ పంట పెట్టుకుంటే ఆ పంటకి ఇస్తామన్నారు. పెసర్లు పెట్టుకున్నా, మినుములు పెట్టుకున్నా, కందులు పెట్టుకున్నా, శనగలు పెట్టుకున్నా, మక్కలు పెట్టుకున్నా, జొన్నలు పెట్టుకున్నా, పత్తి పెట్టుకున్నా, ఏ పంట పెట్టుకున్నా దేనికి దానికి పక్కన రాసి ఈ పంటకి ఇంత బోనస్ ఇస్తామన్నారు.